కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో చంద్రకుజులు, నాలుగులో బుధుడు, ఐదులో గురువు, తృతీయంలో శుక్రుడు. మంచి కాలం నడుస్తోంది. మంచి ఫలితాలు సాధిస్తారు. చక్కని తెలివితేటలు విజయాన్ని ఇస్తాయి. కాలం కలిసి వస్తుంది. ప్రారంభించిన పనుల్లో త్వరగా శుభము విజయము రెండూ లభిస్తాయి. వ్యాపారపరంగా అభివృద్ధిని సాధిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. విశేషమైన తెలివితేటలు మీ సొంతమవుతాయి. దేనికి వెనకడుగు వేయొద్దు. ఉత్సాహంగా వ్యవహరించాలి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీ జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. పలు మార్గాల్లో గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో కూడా మేలు జరుగుతుంది. ఆర్థిక పరంగా కలిసొస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా మేలు చేస్తాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ధనాన్ని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. మీ నుండి కొందరికి ఉపకారం జరుగుతుంది. ఏలినాటి శని ప్రభావం కొంత ఉన్నప్పటికీ మీరు అవగాహన సామర్థ్యంతో ముందుకు సాగితే ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సలహాలు అవసరమవుతాయి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సుహృద్భావ వాతావరణంలో పనిచేయాలి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
దానాలతో పని లేదు.